వరికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి క్వింటాలు వరి రెండు వేల ఏడు వందలకు కొనుగోలు చేయాలని, అలాగే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వమే రైతుల దగ్గర ప్రతి గింజ కొనాలని డిమాండ్ చేస్తూ భీంగల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతుల పక్షాన పోరుబాట కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, ఇక భీమ్గలి, మోర్తాడ్, కమ్మర్పల్లి మూడు మండలాల రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి స్పీచ్ ఇచ్చారు. ఇక ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చి వరి కొనుగోలు చేయాలన్నారు. ప్రస్తుతం రెండు వేల రెండు వందల ధర ఉంది. ఐదు వందల రూపాయల బోనస్తో క్వింటాలకు రెండు వేల ఏడు వందల రూపాయలు రైతులకు చెల్లించాలి. లేకుంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లాడగొద్దు. వరి కోతలు పూర్తవుతున్నాయి. కల్లాలపైకి వరి కుప్పలు చేరుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ గ్రామాన వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. మా ప్రభుత్వ హయాంలో జిల్లాలో నాలుగు వందల తొంభై, బాల్కొండ నియోజకవర్గంలో వందకు పైగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాము. భీంగల్ లాంటి ప్రాంతంలో చాలా మంది రైతులు ప్రైవేట్ దళారులకు ఇప్పటికే వరి క్వింటాలకు రెండు వేల రెండు వందల రూపాయలకు అమ్మేశారు. ఆ రైతులందరికీ కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలి. ఎన్నికల ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు సక్రమంగా అమలు చేయటం లేదు. ఇక ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నాక ఇచ్చిన హామీలు అటకెక్కిస్తారు. రైతులు, ప్రజలు ఆలోచించి ఈ ఎంపీ ఎన్నికల్లో ఓట్లతో మనం కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెబితేనే ప్రభుత్వానికి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అన్న భయం ఉంటుందన్నారు. ఇక రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చమంటే పేగులు మెడలో వేసుకుంటా, కత్తెర జేబులో పెట్టుకుని తిరుగుతా, మానవ బాంబులమైతా అని ఏవేవో సార్ధకాడి మాటలు మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి, మీరు ముఖ్యమంత్రి అని గుర్తెరగండి. చిల్లర మాటలు మానేసి ఇచ్చిన హామీలు నెరవేర్చండి. రాష్ట్రంలో అందరిని బెదిరించి కమిషన్లు వసూలు చేసి కేంద్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి డబ్బులు పంపడం తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న సోయి ప్రభుత్వానికి లేదు. అధికారంలోకి వచ్చిన నూట పది రోజుల్లో పదమూడు సార్లు ఢిల్లీకి పోయొచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.